శ్రీలంక పర్యటనలో భాగంగా మేము మొదట చెన్నైలో ఫ్లైట్ ఎక్కేసి కొలంబోలో దిగాము. ఎయిర్పోర్ట్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఒక బస్సు వచ్చింది మా కోసం. ఆ బస్సు ఎక్కేసాము అందరము. బస్సు ఎక్కిన తర్వాత కొంచెం దూరం రాగానే ఇక్కడ మధ్యాహ్నం భోజనానికి ఆపారనమాట. ఇక్కడ అందరం భోజనాలు చేసేసాము. అంతా మన భోజనమే ఉంది. అన్నం, పప్పు, తోటకూర, సాంబారు, రసం, పెరుగు ఇవే ఇచ్చారనమాట, అప్పడాలు. ఇక్కడ తిన్న తర్వాత పక్కకు కొంచెం ముందుకెళ్ళి చూస్తే సముద్రం ఒడ్డున ఆనుకొని ఉంది ఇక్కడ ఈ ప్రదేశం, ఈ హోటల్. ఇక్కడ నుంచి తినేసి కూర్చున్నాము. ఈ స్వామీజీ మమ్మల్ని తీసుకొచ్చారు. వీళ్ళిద్దరు కలిసే మమ్మల్ని శ్రీలంక యాత్రకు తీసుకొని వచ్చారు. వీళ్ళతోనే మేము వచ్చాము. ఇక్కడ చూడటానికి చాలా అద్భుతంగా ఉంది ఈ సముద్రం అంతా. లోపల మధ్యలో ద్వీపాల్లాగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ విపరీతమైన హోరు గాలి. చాలా బాగుంది ఈ హోటల్ పరిసరాలన్నీ కూడా. మరలా కొంతసేపు ఒక అరగంట ఒక గంట రెస్ట్ తీసుకున్న తర్వాత తినేసి ఇక్కడ మరలా ఇక్కడ నుంచి మేము మున్నేశ్వరం శివాలయం చూడటానికి బయలుదేరుతున్నామని చెప్పారనమాట. ఈ హోటల్ పరిసరాలన్నీ కూడా చాలా బాగున్నాయి. చెట్లు అవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. భోజనం కూడా పర్లేదు, మనలానే ఉంది. కాకపోతే కొంచెం బియ్యం కొద్దిగా లావుగా ఉన్నాయేమో అని అనిపించింది నాకు. అంతా బాగానే ఉంది. పూలు, పిచ్చి చెట్లు, కాయలు, రోడ్లు అన్నీ మన ఇండియాలో లాగానే ఉన్నట్టు అనిపించాయి. ఏం తేడా అనిపించలేదు. మామిడి చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు ఉన్నాయి, అన్నీ మన ఇండియాలో లాగానే. నందివర్ధనం పూలు ఉన్నాయి, పసుపు కలర్ పూలు ఉన్నాయి, వాటి పేరు తెలియదు నాకు. అవన్నీ కూడా సేమ్ మనలానే ఉన్నాయి. అంటే మనలో కూడా కాస్ట్లీ ఏరియాలు, రిచ్ ఏరియాలు, అంటే ఏరియాని బట్టి స్లమ్ ఏరియాలు అలా ఉంటాయి కదా, ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. అన్ని చోట్ల అలానే ఉన్నాయి. నేను చూసినంత వరకు నాకు అలానే అనిపించింది.